హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, double bedroom flats గురించి నేను ఒక మార్నింగ్ ఒక వీడియో పెట్టాను కదా. double bedroom flats వచ్చిన వాళ్ళకి చాలామందికి కరెంటు, వాటరు సప్లై చేస్తున్నారు. అంటే మీటర్లు బిగిస్తున్నారు, వాటర్కి సంబంధించిన ట్యా కుళాయిలు అయితే బిగిస్తున్నారు, కరెంటు మీటర్లు బిగిస్తున్నారు. కంప్లీట్ అయిపో వస్తుందని చెప్పి వీడియో ఒకటి పెట్టాను. దాని ద్వారా ఒక బ్రదర్ అయితే మనకు ఒక మెసేజ్ అయితే రిప్లై ఇచ్చారు, మెసేజ్ ద్వారా రిప్లై ఇచ్చారండి. అదేంటి అంటే, కైసర్ నగర్లో ఫస్ట్ బ్లాక్లో అయితే కరెంటు మీటర్లు, వాటర్ ఫెసిలిటీ అయితే ఫిట్ చేస్తున్నారంటండి. ఎవరైనా మీలో వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కైసర్ నగర్లో ఫస్ట్ బ్లాక్ వాళ్ళు మీరైతే కంపల్సరీగా మీ బ్లాక్ దగ్గరికి వెళ్ళి, మీ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి మీరు దగ్గరుండి అవన్నీ ఫిట్ చేయించుకోండి. ఇవి ఎక్కడైతే పెండింగ్ ఉన్నాయో వర్క్ అంతా కూడా ఈ ఫిఫ్టీన్త్ కల్లా, ఈ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ కల్లా కంప్లీట్ చేసేసి గృహప్రవేశాలు కూడా ఈ మంత్ లాస్ట్ వీక్లో అయితే అనౌన్స్ చేయబోతున్నారని మనకు చిన్న ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఏదైనా అప్డేట్ వస్తూ ఉంటే కనుక కంపల్సరీగా మీకు ఎప్పటికప్పుడు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నానండి, కంపల్సరీగా ఇస్తాను కూడా. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కంపల్సరీగా మెసేజ్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను మీకు తప్పనిసరిగా రిప్లై ఇస్తాను. నేను ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ కామెంట్లకి కంపల్సరీగా ఆ రిప్లై అయితే ఇస్తున్నానండి. వాళ్ళు ఎందుకంటే ఎక్కడ ఇన్ఫర్మేషన్ దొరకట్లేదని చెప్పి చాలామంది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ దొరకలేదు అని చెప్పేసి అని బాధపడకూడదని నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నానండి. ఈ మెసేజ్ ఇప్పుడే పెట్టారండి, అందుకని వెంటనే మీకు కంపల్సరీగా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పేసి అని ఆ బ్లాక్ వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారని చెప్పేసి అని వెంటనే కూడా నేను వీడియో చేసి పెడుతున్నానండి. ఆ కైసర్ నగర్లో ఫస్ట్ బ్లాక్ ఎవరు వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా అక్కడికి వెళ్ళండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి రీచ్ అయ్యేలాగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తెలుసుకోవచ్చు కదా, వాళ్ళకు కూడా షేర్ చేయండి దయచేసి. వాళ్ళు కూడా ఎదురు చూసే వాళ్ళు ఉంటారు, దయచేసి మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కానీ ఈ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి అందుబాటులో ఉన్న మెసేజ్ అయితే మనకు ఫార్వర్డ్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.